నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ప్రతినిధులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఆయన కార్యాలయంలో కలిశారు. అనుమతులు లేని, పన్ను చెల్లించని హార్డింగ్ల అంశాలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ వారితో చర్చించారు. అనుమతులు లేని హార్డింగ్లపై మాత్రమే చర్యలు ఉంటాయని, సక్రమంగా ఉండే వాటి జోలికి వెళ్ళమని ఆయన స్పష్టం చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ ఇటీవల హైదరాబాద్ నగర పరిధిలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో హార్డింగులను సైతం తొలగిస్తున్నారన్న ఫోన్ కాల్స్, అపోహలు రావడంతో తాము హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కలిసినట్లు వెల్లడించారు. అనుమతులు లేకుండా, మున్సిపాలిటీలకు పన్నులు చెల్లించని హార్డింగులను మాత్రమే తొలగిస్తామని రంగనాథ్ హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు మీర్పేట వాళ్ళు మీరు అక్కడ local municipality yeah advertisement agencies కదా ఇప్పుడు వచ్చిందంటే అడ్వర్టైజ్మెంట్ రైట్ రైట్ ఏ పేరమ్మా మీ పేరు? మంజు భార్గవి. చూడండి ఇప్పుడు దీంట్లో అంటే ఇల్లీగల్ టోటల్ ఒక కేటగిరీ అది. సెకండ్ కేటగిరీ is అది కూడా అనాథరైజ్డ్. ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాకా కట్టారు కానీ తర్వాత కట్టలే. ఇరవై మూడు ఇరవై నాలుగు పైసలు కట్టలేదు, ట్యాక్స్ కట్టలేదు. అంటే మీరు అప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది ఇది గవర్నమెంట్ రాకముందు నుంచి ఉన్నటువంటి కూడా ఉన్నాయి. అది కూడా దాంట్లో కూడా అప్పటికి పాలసీ ఏజెన్సీస్ అయి ఉన్నాయి. అది కూడా అనాథరైజ్ కింద తీసుకుంటారు న్యాచురల్. ఎందుకంటే అతను పాలసీ క్లారిటీ ఉన్నప్పుడు కట్టాల్సిన పైసలు కట్టలేదు కాబట్టి అతనికి ఆటోమేటిక్గా ఇది. పాలసీ క్లారిటీ లేదనేది ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ ఇది అంటే
కొంచెం బ్యాక్ లో ఉండండి, కొంచెం బ్యాక్ లో.
నువ్వు లేవు కదా, నువ్వు లేవు, ఎందుకు లేవు? వాళ్ళంతా ప్రెసిడెంట్ ఉన్నావు, నువ్వు ఉన్నావు.
నేను ఒకటి ఆ, నేను ఐడెంటిఫై చేయడానికి వెళ్ళాను సార్.
వాళ్ళు రిమూవ్ వెళ్ళలేదు.
నిన్న రిమూవ్ వెళ్ళాను.
నిన్న ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్.
రిమూవ్.
కొంచెం డౌన్ చేయండి అలా, కొంచెం కిందకి పెట్టు, కిందకి పెట్టు. ఒక్క నిమిషం అట్లే పెట్టండి, అట్లే పెట్టండి.
మేము తెలంగాణ అవుట్డోర్ అసోసియేషన్ నుంచి ఈరోజు సార్ను కలవడానికి రావడం ముఖ్య కారణం ఏంటంటే, చుట్టుపక్కల ఉన్న ఇరవై ఆరు మున్సిపాలిటీల నుంచి మాకు రెండు రోజుల నుంచి రిపీటెడ్ కాల్స్ రావడం జరుగుతుంది. ఏమని అంటే, పర్మిషన్స్ ఉన్నాయి కూడా తీయాల్సి వస్తుంది, లేదంటే మీరే తీసేసుకుంటారు వల్ల మాకు దీని గురించి కొంచెం డౌట్ వచ్చేసి మేము పరిగెత్తుకుని సార్ దగ్గరకు వచ్చాము. కాబట్టి సార్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, అప్ టు ట్వంటీ టూ వరకు కూడా పే చేసిన వాటిని కూడా మేము కన్సిడర్ చేస్తాము. సో వాటిని కూడా తీయం. కాకపోతే ఏవైతే జీరో అన్పెయిడ్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మేము తీయడం జరుగుతుంది. దాని గురించి అన్ని మున్సిపాలిటీ క్లియర్గా సర్క్యులర్ పంపిస్తానన్నాడు. ఈరోజు ఈరోజు ఈవినింగ్ లోపల అన్ని మున్సిపల్ సర్క్యులర్ పంపిస్తానన్నాడు. సో మాకు ఏవైతే పర్మిషన్స్ కట్టి ఉన్న వాటికి ఏం ప్రాబ్లం ఇక్కడ ఉండదు, అట్లాంటి దాన్ని మేము జరగనివ్వమని చెప్పాడు. సో మేము కొత్త పాలసీ ఆ కొత్త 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 పాలసీ గురించి కూడా మాకు జరిగిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అన్యాయం నుంచి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ తర్వాత మమ్మల్ని జిహెచ్ఎంసీ నుంచి పంపించేస్తే మేము అవుటర్ రింగ్ రోడ్ ఉన్న మున్సిపాలిటీలలో ఉన్నాం. అన్ని ఏజెన్సీస్ ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఏజెన్సీస్ వరకు ఉంటాయి అక్కడ. మేమంతా వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయినాం. సో ఇప్పుడు వచ్చేసినాక ఇప్పుడు గవర్నమెంట్ కూడా పాలసీ గురించి రిక్వెస్ట్ చేస్తానికి సీఎంఓ హైరార్కి వరకు అన్ని సీఎంఓ వాళ్ళు కూడా మేము ఫైల్స్ ఇచ్చాము. కొత్త పాలసీ రావాలి, చిన్న సైజులో హోర్డింగ్స్ రావాలి. సో ఇందులో జిహెచ్ఎంసీలో వచ్చే పాలసీ ఎలా ఉండాలి అంటే ప్రైవేట్ ప్లేస్లో అలౌ చేయాలి. So anyone can come and do the business. So ఎవరికైనా అవకాశం కల్పించాలి, గుత్తాధిపత్యంగా ఒక ఏజెన్సీకో రెండు ఏజెన్సీకో మూడు ఏజెన్సీలకో టెండర్ రూపకంగా ఇవ్వద్దు అనేసి దీని గురించి అయితే మేము గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్లో ఉన్న అన్ని హైరార్క్స్ కలిసాము. Additional commissioner G H M C, commissioner G H M C, సిడిఎం ఎంఏ ఎంఏ మున్సిపల్ దగ్గర దానకిషోర్ గారు, ఈవెన్ అజిత్ రెడ్డి గారు కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈవెన్ సీఎంఓ ఆఫీసులో కూడా ఇప్పటికి ఒక నాలుగైదు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఏమనంటే చిన్న సైజులో హోర్డింగ్స్ ఇవ్వండి and allow the private properties, private ప్రాపర్టీస్లో కూడా హోర్డింగ్స్ అలౌ చేయండి. గుత్తాధిపత్యంగా ఒకరికో ఇద్దరికో ముగ్గురికో టెండర్ రూపంగా ఇవ్వడం వల్ల ఏంటంటే వందల ఏజెన్సీలు చనిపోతాయి, ఇక్కడ వందల ఏజెన్సీలు ఇబ్బంది పడిపోతాయి. And we are creating almost twenty five thousand నుంచి థర్టీ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ ఉంది మా దగ్గర. ఇంతకుముందు లాస్ట్ ట్వంటీ ట్వంటీలో జియో వచ్చినప్పుడు రెండు వందల తొమ్మిది ఏజెన్సీస్ రిజిస్టర్డ్ అయి ఉండే. అప్పుడు ఉన్న హోర్డింగ్స్ ఏంది పరిమితి? రెండు వేల ఐదు వందల హోర్డింగ్స్ జిహెచ్ఎంసీలో లిమిట్స్ ఉన్నాయి. రెండు వేల ఐదు తర్వాత రెండు రెండు వేల నాలుగు వందల హోర్డింగ్స్ ఉండే పరిమితి అది. సో అది రెండు వేల ఐదు నుంచి వాళ్ళు ఎవరు పర్మిషన్స్ ఇవ్వలే అక్కడ. రెండు వేల ఐదు నుంచి హోర్డింగ్స్ స్టాప్ చేయడం జరిగింది. ఆ ఉన్న హోర్డింగ్స్ తోని ఆదాయం అప్పుడు almost all forty to fifty crores only జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేది ఉండే ఓన్లీ హోర్డింగ్స్ పైన. అవి తీసేశారు. ఇప్పుడు జిహెచ్ఎంసీకి ఆదాయం కూడా లేకుండా పోయింది. అది మొత్తం తీసేసి మెట్రోకి అప్పచెప్పారు. ఆ మెట్రో దగ్గర నుంచి రూపాయి వాళ్ళు కలెక్ట్ చేయలేకపోతున్నారు. అది కొన్ని టెండర్స్ పిలిచారు బస్ షెల్టర్స్ అని, దానిపై నుంచి వాళ్ళు సరిగ్గా వస్తలేదు. ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ పైన టెండర్స్ పైన నడిస్తే వాళ్ళు కోర్టు కేసేసి వాళ్ళు కూడా డబ్బులు కట్టట్లేరు. దాని తర్వాత అంబరిల్లాస్ కానీ పిలిచారు, అంబరిల్లాస్ ఆరు వందల టెండర్ పిలిస్తే వాళ్ళు వెయ్యిలు వేసుకొని నడిపించుకుంటారు. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే నేను చెప్పుకోవచ్చు అంటే హోర్డింగ్స్ ఉన్నప్పుడు ఓన్లీ ప్రైవేట్ ప్లేస్లో ఉన్న హోర్డింగ్స్ పైన ఒక నలభై కోట్ల వరకు ఆదాయం వస్తుంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా ఏం ఆదాయం లేకుండా పోతుంది. మేము రిక్వెస్ట్ చేసేది ఈ హోర్డింగ్స్ పరిమితిని పెంచండి, జిహెచ్ఎంసీలో కూడా అలో చేయండి with the private places. G O G O number sixty eight రద్దు చేసేసి కొత్త జీవో తీసుకురండి with proper guidelines and policy ఎలా ఉండాలంటే అందరికీ ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి చిన్నవాడు ఒక సింగిల్ హోర్డింగ్ వేసుకొని బిజినెస్ చేసుకుందామని కూడా వాడికి కూడా పర్మిషన్.
నమస్కారం అందరికీ. టోమో తెలంగాణ అవుట్డోర్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ తరఫున రంగనాథ్ గారిని, కమిషనర్ గారిని కలవడం, హైడ్రా కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. హోర్డింగ్స్ ఏదైతే అనాథరైజ్డ్ ఇల్లీగల్గా ట్యాక్స్ పెయిడ్ లేని మాత్రమే, జీరో ట్యాక్స్ ఉన్నాయి మాత్రమే తీసేస్తామని మాకు హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ విషయంలో. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇల్లీగల్ మాత్రమే తీస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో లీగల్గా ఉన్న హోర్డింగ్ తీస్తే ఒప్పుకోరు. ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. కొత్త పాలసీ అందరికీ అనుకూలమైన పాలసీ తీసుకొస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. బ్రతుకు పక్కన వాళ్ళని ఇంకా బ్రతికించు అనే మార్గంలోనే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉంటుంది. మేము కూడా ఈరోజు రంగనాథ్ గారిని కలిసిన తర్వాత చాలా సంతోషం వ్యక్తం చేశాం. ఎందుకంటే ఆయన ఒక్క రూపాయి కట్టిన హోర్డింగ్ కూడా ట్యాక్స్కి మేము తీసేయమని మాకు హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా మాకు హామీ ఇచ్చారు. ట్యాక్స్ కట్టి ఉంటే కనుక, కట్టకపోయినా అంతకు ముందు కట్టినవి కూడా మేము తీసేయము. ఒకవేళ కొత్తగా అసలు జీరో ఎక్కడ కూడా ట్యాక్స్ పే చేయకుండా ఇంతకు ముందు పంతొమ్మిదిలో కానీ పద్దెనిమిదిలో కానీ ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ట్యాక్స్ కట్టని మాత్రమే మేము తీసేస్తామని ఒప్పుకున్నారు. ఇదే కమిషనర్స్కి, అన్ని మున్సిపల్ కమిషనర్స్ కూడా వాళ్ళు పంపిస్తామని ఒప్పుకున్నారు కమిషనర్, హైడ్రా కమిషనర్ గారు. ఆయన ఈ మాట చెప్పిన తర్వాత మా వాళ్ళు అసోసియేషన్ తరఫున అందరూ కూడా సంతోషం. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇక్కడ నుంచి ఏదైనా సరే అందరికీ చిన్న చిన్న యాడ్ ఏజెన్సీలు కూడా బతకడానికి వీలుగా కొత్త పాలసీ తీసుకొస్తారు. ఆ విషయం ఆయన కూడా గవర్నమెంట్కి విన్నవిస్తా ఉన్నారు కమిషనర్ గారు కూడా. మా అసోసియేషన్ తరఫున కూడా చాలా రేవంత్ రెడ్డి గారి ప్రత్యేక కృతజ్ఞతలు. ఆయన కలిసే అవకాశం వస్తే మళ్ళీ మేము మళ్ళీ అందరం అసోసియేషన్ తరఫున ఒకసారి కలిసి అందరూ చిన్న చిన్న యాడ్ ఏజెన్సీలు అంటే దగ్గర దగ్గర రెండు నుంచి మూడు వందల ఏజెన్సీలు ఇప్పుడు ఉన్నాయి, అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి. వాటన్నిటిని వాటిల్లో పనిచేసే ఎంప్లాయీస్ కూడా చాలా నిన్న మొన్నటి వరకు చాలా భయపడ్డారు. హైడ్రా అంటే వచ్చి పడుతుంది, ఏదో భూతం తీసేస్తుందన్న భయంతో అందరూ ఉన్నారు. ఈ రోజు ఆ పరిస్థితి పోయింది. ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పారు, జీరో ట్యాక్స్ మాత్రమే, ఏమీ కట్టకుండా ఉన్నాయి మాత్రమే తీసేస్తాము, ఎక్కడైనా రూపాయి కట్టున్నా సరే మీరు మా దగ్గరికి వచ్చి చూపించండి, అవి మాత్రం మేము ముట్టుకోము అని చాలా స్పష్టంగా మాకు హామీ ఇచ్చారు ఈరోజు. చాలా సంతోషం. తిరిగి మళ్ళీ కూడా ఒకవేళ ట్యాక్స్ పే చేసి ఉంటే, మీ హోర్డింగ్స్ ఎక్కడైనా రిమూవ్ చేసి ఉంటే మళ్ళీ మేము తిరిగి అదే హోర్డింగ్ మళ్ళీ అక్కడే ఇన్స్టాల్ చేపిస్తాం, ఎరెక్షన్ చేపిస్తామని కూడా చెప్పారు, డిస్ప్లే చేపిస్తామని చెప్పారు. ఇది చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారిని కూడా మరొకసారి మళ్ళీ విన్నవించుకుంటున్నాం, కొత్త పాలసీ తీసుకొస్తే తీసుకొచ్చి చిన్న పెద్ద యాడ్ ఏజెన్సీలు పక్కన వేరే స్టేట్స్లో కూడా ఆంధ్రప్రదేశ్ కూడా కొత్తగా పాలసీ తీసుకొచ్చింది ఈ మధ్యనే, దానిలో కూడా ఆ పాలసీలో అందరూ బ్రతికే విధంగా ఉంది ఆ పాలసీ కూడా. ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా తెలంగాణ బిడ్డలందరికీ కూడా చిన్న పెద్ద అనేది లేకుండా అందరికీ అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం. మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు, చాలా thanks.